హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. టీడీపీ వైసీపీ పార్టీల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాలు బాగుపడతాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు నష్టపోతారు ఇప్పుడు చూద్దాం. టీడీపీ కూటమి అధికారంలో రాగానే మహిళలందరికీ ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామన్నారు. దాంతోపాటుగా ప్రతి నెల 1500 రూపాయలు ఆర్థిక సాయం అందిస్తామన్నారు. మహిళలందరికీ ఫ్రీ బస్ సౌకర్యం, రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఎలాంటి ఛార్జీ లేకుండా ఫ్రీగా ప్రయాణించవచ్చు. అదే వైసీపీ అధికారంలోకి వస్తే ఫ్రీ బస్ సౌకర్యం ఉండదు, గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వరు, నెలకు 1500 రూపాయల ఆర్థిక సాయము ఉండదు. దాంతోపాటుగా టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే డ్వాక్రా సంఘాలకు 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తారు. అదే వైసీపీ అధికారంలోకి వస్తే ఎలాంటి రుణాలు ఇవ్వరు. మహిళలారా, మీరే ఆలోచించుకోండి. మీ అభివృద్ధి కోసం, మీ క్షేమం కోసం ఇన్ని పథకాలను ప్రవేశపెడుతున్నా టీడీపీ కూటమి కోటేస్తారు, వైసీపీ కోటేస్తారు, మీరే ఆలోచించుకోండి. రైతుల కోసం వైసీపీ పార్టీ ఒక చెత్త చట్టాన్ని, ఒక నల్ల చట్టాన్ని తీసుకొచ్చింది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని. ఈ చట్టం ప్రకారం మన భూమి దగ్గరున్న, మన భూములకు సంబంధించి మన దగ్గరున్న ఒరిజినల్ డాక్యుమెంట్స్ మొత్తాన్ని వైసీపీ వాళ్ళు తీసుకుంటారు, జిరాక్స్లు మనకిస్తారు. ఆ జిరాక్స్లు మన దగ్గర ఉంటే మన భూములు మనం అమ్ముకోలేము. మనకి ఎప్పుడన్నా డబ్బులు అవసరమైతే బ్యాంకులో తనఖా పెట్టి డబ్బులు తెచ్చుకోలేము. అంటే భూములు మన పేరు మీద ఉన్న మనవి కావన్నమాట. అంటే ఒక విధంగా భూములు మనవి కాకుండా పోతాయి. భూముల మీద మనకున్న హక్కును మనం కోల్పోతాం. మన భూములు మనకు కాకుండా పోతాయి వైసీపీ అధికారంలోకి వస్తే. అదే టీడీపీ అధికారంలోకి వస్తే మన భూములు ఎప్పటిలాగే మన దగ్గరే ఉంటాయి. ఈ వైసీపీ వాళ్ళు తెచ్చిన ఈ చట్టాన్ని రద్దు చేస్తారు. ఎప్పటిలాగే మన భూముల మీద పూర్తి హక్కులు మనకే ఉంటాయి. వైసీపీ అధికారంలోకి వస్తే రైతులకి వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెట్టి కరెంటు బిల్లు వసూలు చేస్తారు. మన బిల్లు కట్టకపోతే కనెక్షన్ తీసేస్తారు. అంటే వైసీపీ అధికారంలోకి వస్తే వ్యవసాయానికి ఉచిత కరెంట్ అనేది ఉండదు. అదే టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే ఎప్పటిలాగే వ్యవసాయానికి ఉచిత కరెంటు 9 గంటలు నాణ్యమైన ఉచిత కరెంటు అందిస్తారు. వైసీపీ అధికారంలోకి వస్తే రైతులకి 16,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తూ ఉన్నారు. అదే టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే రైతులందరికీ ప్రతి సంవత్సరం 20,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తారు. రైతులారా, రైతు బిడ్డలారా, మీ భూములు లాక్కోవాలని చూస్తున్న వైసీపీ కోటేస్తారు. మీ భూముల మీద మీకు హక్కులు కల్పిస్తూ రైతులకు 20,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తున్న టీడీపీ కూటమి కోటేస్తారు. రైతు బిడ్డలారా, మీరే తెలుసుకోండి. అదేవిధంగా నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే వరకు ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే. కానీ వైసీపీ వాళ్ళు వస్తే ఎలాంటి నిరుద్యోగ భృతి ఉండదు. అదేవిధంగా టీడీపీ కూటమి అధికారంలో రాగానే మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెడతామన్నారు చంద్రబాబు గారు. మెగా డిఎస్సి మీద పెట్టి కొన్ని వేల టీచర్ పోస్టులు ఇస్తామన్నారు. 2019 నుంచి 2024 దాకా ఈ వైసీపీ పార్టీ ఒక్కటంటే ఒక్క టీచర్ పోస్టు కూడా భర్తీ చేయలేదు.
లేదు రేపు ఏమన్నా ఒకవేళ అధికారంలోకి వస్తే టీచర్ పోస్టులు కొత్తగా ఇస్తామని కూడా చెప్పలేదు. అంటే వైసీపీ పార్టీ వాళ్ళకు టీచర్ పోస్ట్ ఇవ్వలేదు, ఇస్తామని కూడా చెప్పలేదు. టీడీపీ అధికారం రాగానే కొన్ని వేల టీచర్ పోస్టులు ఇస్తామన్నారు. దాంతోపాటుగా టీడీపీ కూటమి అధికారం రాగానే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు. వైసీపీ అధికారంలోకి వస్తే జాబ్ క్యాలెండర్ ఉండదు. టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే 5 సంవత్సరాల కాలంలో ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగులు మొత్తం కలిపి 20 లక్షల వరకు ఉద్యోగాలు ఇస్తామన్నారు. వైసీపీ అధికారంలోకి వస్తే ఏమైనా ఉద్యోగాలు ఉంటాయా? ఏమి ఉద్యోగాలు ఉండవు. ఉన్న ఉద్యోగస్తులకే సరైన టైంకి జీతాలు ఇవ్వలేకపోతున్నారు. ఇంకా కొత్తగా ఉద్యోగాలు ఏమిస్తారు? నిరుద్యోగులారా, మీ నిరుద్యోగం తీసేసి మీకు కొత్తగా ఉద్యోగాలు ఇస్తా ఉంటున్న టీడీపీ కూటమి ఓటేస్తారు, వైసీపీ ఓటేస్తారు, మీరే తెలుసుకోండి. అదేవిధంగా విద్యార్థులకి అమ్మఒడి అని చెప్పేసి 2019లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు ఆర్థిక సాయం ఇస్తానని చెప్పేసి అధికారంలో రాగానే అందరికీ ఇవ్వను, ఒక్కరికే ఇస్తానని చెప్పాడు. ఆ ఒక్కరికి కూడా 15,000 ఇస్తున్నాడు లేదు, ఆ 2,000 కట్ చేసి 13,000 ఇస్తున్నాడు. ఇప్పుడు ఏమన్నాడు మళ్ళీ వైసీపీ వాళ్ళు? 17,000 ఇస్తా ఉన్నాడు. అంటే అప్పుడు 15 అంటే 13 ఇచ్చాడు, ఇప్పుడు 17 అంటే 15 ఇస్తాడు. అది ఎవరికి ఇస్తారు? ఒక్కడికే ఇస్తారు. అదే టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే ఎంతమంది బిడ్డలు ఉంటే చదువుకునే వాళ్ళు అంతమంది కూడా ఒక్కొక్కరికి 15,000 ఇస్తారు. దాంతోపాటుగా పిల్లలందరూ చదువుకునే వాళ్ళకి ఈ వైసీపీ అధికారంలోకి వచ్చిందనుకో సరిగా ఫీజు రీయింబర్స్మెంట్ ఉండదు. టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే టైంకి ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించి మీ మీద ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తారు. చదువుకునే విద్యార్థులందరూ ఆలోచించండి, ఎవరు వస్తే మీ జీవితాలు బాగుపడతాయి. అదేవిధంగా ఉద్యోగస్తులు, పెన్షనర్లు. ఉద్యోగస్తులు ఇదివరకు ఏ గవర్నమెంట్లో అయినా సరే మాకు టీఏలు ఇవ్వండి, డిఏలు ఇవ్వండి, ఐఆర్ ఇవ్వండి అని అదనపు సౌకర్యాల కోసం గవర్నమెంట్ ఫైట్ చేసేవాళ్ళు. కానీ వైసీపీ వాళ్ళు వచ్చిన తర్వాత టైంకి జీతం ఇస్తే చాలు అనుకునే స్థితికి దిగజార్చారు ఉద్యోగస్తుల్ని. ఏ గవర్నమెంట్ అయినా సరే ఉద్యోగస్తుల జీతాలని 4 తారీఖు లోపు ఉద్యోగస్తుల జీతాలు ఇచ్చేస్తారు. కానీ వైసీపీ వాళ్ళు ఒక నెల వస్తే నెలలో 20వ తారీఖు దాకా జీతాలు ఇస్తానే ఉన్నారు. వైసీపీ వాళ్ళు ఉద్యోగస్తుల్ని ఎంతో ఇబ్బంది పెడుతున్నారు, జీతాలు ఇవ్వకుండా, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఇవ్వకుండా. టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే ఉద్యోగస్తులకి, పెన్షనర్లకి నెలలో మొదటి తారీఖుని మీకు జీతాలు ఇస్తారు. దాంతోపాటుగా మీకు ప్రభుత్వం తరపున రావాల్సిన టీఏలు కానీ, డిఏలు కానీ, ఐఆర్లు కానీ అన్ని సకాలంలో అందిస్తారు. ఉద్యోగస్తులారా, ఎవరు ఓటేస్తారో మీరే తెలుసుకోండి. అలాగే పెన్షన్ తీసుకునే వికలాంగులు, అవ్వాతాతలు తెలియజేసిందంటే మీకు పెన్షను టీడీపీ కూటమి అధికారం రాగానే 4,000 పెన్షన్ వస్తుంది. ఆ 4,000 కూడా మీ ఇంటి దగ్గరికి తెచ్చిస్తారు. అదే వికలాంగులకి అయితే 6,000 పెన్షన్ ఇస్తారు. వైసీపీ అధికారంలోకి వస్తే 3,500 ఇస్తారంట. ఆ 3,500 కూడా ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడు ఎవరు ఆ దిగుబాబు ఒకవేళ అధికారంలోకి వస్తే ఆ చివరి 2 సంవత్సరాల్లో 500 ఇస్తారు, 500 పెంచుతారంట. కానీ టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే ఇప్పటి నుంచే ఏప్రిల్ నుంచే 4,000 రూపాయలు ఇస్తారు. వికలాంగులకి అయితే 6,000 ఇస్తారు.
రైతులు, మహిళలు, విద్యార్థులు, నిరుద్యోగులు, పెన్షనర్లకు, ఉద్యోగస్తుల కోసం ఇన్ని సాయం చేస్తూ ఇన్ని పథకాలను ప్రవేశపెట్టిన టీడీపీ కూటమికి ఓటేస్తారు. వీళ్ళందరినీ ఎంత ఇబ్బంది పెడుతున్నా వైసీపీకి ఓటేస్తారు, మీరే తెలుసుకోండి. జై హింద్.